ఇప్పుడు ఆల్రెడీ అఖిలేష్ యాదవ్ వచ్చారు.
అఖిలేష్ యాదవ్ వచ్చాడు, తర్వాత శివసేన ఉద్ధవ్ థాకరే వర్గం వచ్చింది, తర్వాత మొత్తం 3-4 పార్టీలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. అవును. ఆ! ఉద్ధవ్ థాకరే. అవును. హ్మ్. హ్మ్.
తద్వారా అంటే jagan ని అవుట్డేటెడ్ పర్సన్ అని ఎవరు అనుకోవట్లేదు. నేను చాలాసార్లు చెప్పాను ఇంతకుముందు కూడా, jagan కి ఇంకా 30-40 ఏళ్ళ రాజకీయ జీవితం ఉంటుంది.
హ్మ్.
ఒకసారి ఓడిపోయినంత మాత్రం రాజకీయ జీవితం అయిపోతే ఇంకెందుకు
బీజేపీ వ్యతిరేక పక్షాలను కూడా ఏకం చేసే ప్రయత్నాన్ని చేస్తున్నారు.
ఆయన చెయ్యట్లా, కానీ ఆటోమేటిక్గా వాళ్ళే వచ్చేస్తున్నారు అంతే.
అనుకోకుండా కలిసి వస్తుందా? హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీతో విభేదించి నేను మాట్లాడట, అసలు బీజేపీ నేను మాట్లాడట్లే ఆయన అక్కడ.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు కొత్త కూటమి కడుతున్నటువంటి ఐఎన్డిఐఏ, ఎంతమంది యూపీఏ కాస్త ఐఎన్డిఐఏ, ఈ కొత్త జట్టుకి మాకు ఆంధ్ర నుంచి ఒక లీడర్ దొరుకుతాడు అనేటువంటి రూట్లో వాళ్ళ ప్రయత్నం ప్రారంభం.
హ్మ్. వాళ్ళకి సపోర్ట్ వచ్చింది అనుకుంటున్నారా? హ్మ్.
ఇది ఒక రకంగా కాన్సెప్ట్ ఏంటంటే మోడీ సర్కార్కి కూడా ఒక రకమైనటువంటి అలర్ట్నెస్.
హుహు. హ్మ్.
మీరు అక్కడ కింద చంద్రబాబుకి చెప్పి ఆపండి, లేకపోతే కనుక ఐఎన్డిఏకు ఇంకో భాగస్వామి దొరుకుతాడు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఎందుకు తెలుగుదేశాన్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టలేదు బీజేపీ?
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు jagan అరెస్ట్ చేయించినప్పుడు ఇంకోటి ఇంకోటి చేసినప్పుడు వాళ్ళు ఏం చంద్రబాబుకి వ్యతిరేకంగా ఏం వ్యవహరించాల.
హ్మ్.
ఒకసారి మనం గుర్తెచ్చుకుంటే బీజేపీ బ్యాలెన్స్డ్గానే ఉంది, న్యూట్రల్గానే ఉంది.
అది. అవును. హ్మ్.
మరి చంద్రబాబు ఒకప్పుడు బీజేపీని విమర్శించినోడు కదా, విభేదించినోడు కదా, ఎందుకు మద్దతు వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, లేదా ఎందుకు న్యూట్రల్గా ఉండి మద్దతు ప్రకటించారు ఆయనకి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఇది కాంగ్రెసేతర పక్షం, కాంగ్రెసేతర పక్షాలని కాంగ్రెస్ దగ్గరికి చేర్చకూడదు అన్నటువంటి ఉద్దేశం.
అవును. ఓకే. హ్మ్.
అట్లాగే చంద్రబాబు విషయంలో వాళ్ళు సంయమనం పాటించి వీళ్ళు వీళ్ళే కోర్టులో చూసుకునేట్టు చేశారు. ఇప్పుడు బీజేపీ వైసీపీ విషయంలోనైనా అదే చేస్తుంది. అప్పుడు.
కానీ ఇక్కడ ఇంకో కోణం కూడా, అంటే వైసీపీ వెర్షన్ చూస్తా ఉంటే, ఢిల్లీ వెళ్ళడం, జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయడం ఇవన్నీ చూస్తా ఉంటే, రెండు వర్గాల మధ్య, రెండు పార్టీల మధ్య ఆంధ్రప్రదేశ్.